Praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల వాక్య ధ్యానములో భాగంగా దేవుని వాక్యాన్ని చదువుకున్నాను. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుచున్నాడు. దేవుని వాక్యాన్ని పరిశీలించినట్లయితే మీ విరోధి అయిన అపవాది అనగా సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకులాడుతూ తిరుగుతున్నాడట. ఈ వెతుకులాట దేని కొరకు అంటే, దేవుని సంబంధులుగా ఎవరైతే బ్రతకను ఉద్దేశించి ఉన్నారో, దేవుని రాజ్యం కొరకు ఎవరైతే ఆకాంక్షిస్తూ ఉన్నారో, దేవుని యెడల విశ్వాసంతో ఎవరైతే భక్తి మార్గంలో బ్రతకాలని అనుకుంటున్నారో వారిని వారి యొక్క భక్తి విశ్వాసాల నుండి తొలగించడమే వాడి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యంగా గమనించాలి. దీనిలో భాగంగా అతని యొక్క లేదా వాడి యొక్క సాతాను మొదటి బాణం దేని మీద అంటే చూడండి, ఇదే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఓ మాట నేను చదువుతున్నాను. ప్రియులరా, మీకు మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆయా విషయముల్లో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహింపరచినట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను అంటాడు. అంటే ఆత్మకు విరోధముగా జరిగించే కార్యముల నుండి మనం బయటికి రావడానికి ప్రయత్నించాలి. సైతానుడి యొక్క మొదటి బాణము మనము ఆత్మానుసారమైనటువంటి జీవితంలో నుండి శరీరానుసారమైన జీవితంలోనికి మనల్ని నడిపించటమే సైతాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. శరీరానికి ఆత్మకు ఎప్పుడు వైరమే కనుక సైతానుడి యొక్క మొదటి బాణము మనం ఆత్మకు విరోధముగా నడుచుకున్నట. అంటే దేవునికి ఇష్టమైన, దేవుని నమ్మకమైన, దేవుని కొరకు సత్యమైన కార్యాలు, యథార్థమైన కార్యాలు, విశ్వాసంతో కూడిన కార్యాలు, మేలైన కార్యాలు, దేవునికి మహిమ తెచ్చే కార్యాలను జరిగించకుండా మనము మరి శరీరానుసారముగా శరీరానుసారమైన ప్రవర్తనతో నింపబడినట్లుగా చేయడమే వాడి యొక్క మొదటి బాణం. ప్రియులారా గమనించండి, రెండో విషయాన్ని ఆలోచన చేస్తే ఆ రోమా పత్రికలో ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. ఇటువంటి ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని వదిలిపెట్టి శరీరానుసారంగా ఆత్మకు విరోధముగా శరీరానికి అనుకూలంగా నడిచేటువంటి వారు వారు ఏ విధమైనటువంటి సర్టిఫికెట్ పొందుతారు, ఏ విధమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని మనం ఆలోచించినట్లయితే ఈ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడు వచనం ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. దేవునికి విరోధం, ఆత్మకు విరోధము, ఆత్మీయతకు విరోధము, దేవునికి విరోధం. ఇలా చేయడమే సైతానుడి యొక్క ప్రధాన లక్ష్యం. ఈ దేవుని విరోధమైన మనస్సు దేవుని ధర్మశాస్త్రానికి లోబడదు, దేవుని వాక్యమునకు లోబడదు, దేవుని సత్యమునకు లోబడదు మరియు అంగీకరించదు. ఇలాగున మనము ముందుకు వెళుతూ ఉన్నట్లయితే మనము ఖచ్చితంగా సైతాను అనుచరులుగా మారిపోతాం, దేవుని విరోధులుగా మారిపోతాం. చూడండి, ఒకటి ఆత్మ విరోధి, రెండు దేవుని విరోధి, మూడవది యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకసారి చూద్దాం, పరిశీలన చేద్దాం రండి ప్రియులారా. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా మాట్లాడుతుంది. చూడండి, ఒకసారి మనం పరిశీలన చేస్తే ఆ యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు, తండ్రిని కుమారుని ఒప్పుకొనవాడే వీడే క్రీస్తు విరోధి. యేసు క్రీస్తు కాడని, ఆయన దేవుని కుమారుడు కాడని, తండ్రిని కుమారుని ఎవడైతే ఒప్పుకోడో వీడే క్రీస్తు విరోధి. చివరికి మోక్షప్రదాత అయినటువంటి యేసుక్రీస్తునే మనం విరోధముగా చేసుకుంటున్నాం. యేసుకే విరోధులుగా మారిపోతున్నాం. ఒకటి ఆత్మకు విరోధంగా మారిపోతున్నాం, రెండు దేవునికి విరోధంగా మారిపోతున్నాం, దేవుని కుమారుడైనటువంటి క్రీస్తుకి విరోధంగా మారిపోతున్నాం. ఇలాగున మారిపోయి శరీరానుసారంగా సైతానుకు అనుచరులుగా మారిపోతే మనము దేవుని రాజ్యాన్ని ఎంత మాత్రమో స్వతంత్రించుకోలేము. అందుకని దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా, యోహాను సువార్త మూడు పదహారులో తనను ఎందరు అంగీకరించరు వారందరూ దేవుని పిల్లలు అగునట్లుగా ఆయన తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించాడని మాట్లాడుతుంది. కాబట్టి దేవుని అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి ఆయనకి విధేయులమై ఆయనలో ఉన్న సత్యమును గ్రహించి ఆయన యందు ఆత్మానుసారమైన జీవితాన్ని ఆయన మహిమ కొరకు జీవించినట్లయితే మన విరోధి అయిన సాతానును ఎదిరించి దేవుని సంబంధులుగా, దేవుని మనుషులుగా, దేవుని రాజ్య సంబంధులుగా మనం ఉండగలుగుతాం. అటు అనుభవంలోనికి ప్రభువు మనల్ని తీసుకుని వచ్చి సైతాన్ని ఎదిరించి దేవుని రాజ్యాన్ని కట్టే సైనికులుగా దేవుడు మనల్ని బలపరిచి నడిపించును గాక. ఆమేన్.